స్త్రీలు ఎప్పుడూ కూడా మగాడి పైన ఆధారపడి బ్రతకకూడదు. మీ మీదే మగవాడు ఆధారపడేలా జీవించగలగాలి. అప్పుడే మీకు ఆత్మగౌరవం అనేది పెరుగుతుంది. మిత్రమా, ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ మిమ్మల్ని వేలెత్తి చూపే ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఎవరిపై ఆధారపడి అనవసరమైన మాటలు పడాల్సిన అవసరం కూడా ఉండదు. లేదంటే అందరూ అనే మాటల వల్ల జీవితంలో ఆత్మగౌరవం కోల్పోయి తనకంటూ ఒక జీవితం ఉందనే విషయాన్ని తను కోల్పోయే పరిస్థితి తప్పకుండా రావచ్చు. స్త్రీ ఎప్పుడూ కూడా తను స్వతంత్రంగా బ్రతకగలదు అని నేర్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తనకంటూ ఎవరూ లేరని స్థితి కలగకూడదు. అన్ని దిక్కులలో తానే ధైర్యంగా నిలబడగలగాలి. ఒక స్త్రీ యొక్క ఆత్మగౌరవం పెరగాలి అంటే తను సంపాదించాలి, తను ఇంటిని చక్కబెట్టాలి, ఇంకా తానే ఇంటి మొదటి ఆసరాగా నిలబడగలగాలి. లేదంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి చులకన అయిపోతారు. అలుసుగా మాట్లాడుతారు. ఏ విషయంలోనూ మిమ్మల్ని మాట్లాడనివ్వరు. ప్రతి పరిస్థితికి కూడా మీరే కారణంగా వేలెత్తి చూపిస్తారు. అందుకే అత్త తిట్టినా, భర్త బాధ పెట్టినా ఈ ఒక్క హక్కుని చేసుకోగలిగితే చాలు, గౌరవం, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం జీవితానికి సరిపడా పెంపొందుతాయి. మిత్రమా, ఒక మంచి భర్త తన భార్యతో ఇలానే నడుచుకుంటాడు. వారికి 5 లక్షణాలు తప్పకుండా ఉంటాయి. మొదటిది, తన భార్యతో ఎంత కోపం వచ్చినా కూడా తనపై అరిచి మాట్లాడడు. రెండవది, తన భార్య గురించి ఇతరుల వద్ద ఎప్పుడూ కూడా చెడుగా మాట్లాడడు. మూడవది, తన భార్యతో పంచుకోవలసిన ప్రేమ ఆప్యాయతలను అలాగే శరీరాన్ని వేరొక స్త్రీతో పంచుకోడు, కనీసం ఊహించుకోడు కూడా. ఇంకా ఇలానే పంచుకుంటూ ఉంటే అది వ్యభిచారమే అవుతుంది. నాలుగవది, ఇతర స్త్రీలతో తన భార్యని ఎప్పుడూ కూడా పోల్చడు. ఒకవేళ ఆ పరాయి స్త్రీ వారికి సరైనదైతే ఆ భగవంతుడు వారికి మీ భార్యగా రాసి పెట్టేవాడు. విధి ఎప్పుడూ కూడా మనకు సరైన జతనే తోడుగా ఇస్తుంది. ఇక మీ ఇద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ జీవితంలో అన్నింటినీ ఎదుర్కోవలసి ఉంటుంది. అంతేకాని మీ జీవితాలకి ఒకరికొకరు మీరే సమస్యగా మారకూడదు. ఇక ఐదవది, మంచి భర్తలు ఎప్పుడూ కూడా తమ భార్యలతో ఎంతో సాధుగుణంతో మృదువుగా మసులుకుంటారు. ఎప్పుడూ వారు నొచ్చుకునేలా మాట్లాడరు. ఎందుకంటే ఆమె తన కోసం తన తల్లిదండ్రులని, అన్నదమ్ముల్ని, అసలు తన జీవితాన్ని వదిలి తన కోసం వచ్చి సేవలు చేస్తుందనే విజ్ఞతతో ఉంటారు కాబట్టి. మిత్రమా, మీ భార్యపై పంతాన్ని, అధికారాన్ని కాదు, కాస్త ప్రేమని చూపించండి. అప్పుడు మీ భార్య అడగకుండానే మీ దారిలోకి వచ్చి మీరు కోరుకున్నదల్లా చేస్తుంది. ఒక స్త్రీ తన పుట్టింట్లో 20 ఏళ్ళు మాత్రమే గడుపుతుంది. కానీ అత్తింట్లో వారి జీవితాన్ని గడపాలి. అలాంటి ఇల్లు ఆమెకు ఆలయం కాకపోయినా పర్వాలేదు, కానీ కారాగారం మాత్రం కాకూడదు.
మిత్రమా, ఒకరు మిమ్మల్ని మోసం చేశారు అంటే వారు మీపై గెలిచారని కాదు. ఎందుకంటే తరువాత వారు మీ దగ్గరికి ఎప్పటికీ రాలేరు. ఆపదలో మళ్ళీ మళ్ళీ మీ సహాయాన్ని ఎప్పటికీ పొందలేరు. ఆ వ్యక్తి మిమ్మల్ని కోల్పోతున్నారు అంతేకాని మీరు వారిని కాదు. మళ్ళీ మీ దగ్గరికి రాకుండా వారు అంతటా వారే ఒక అడ్డుకట్ట వేసుకుంటున్నారని అర్థం. కాబట్టి చింతించకండి. మిత్రమా, కొందరితో ఎంతకాలం పరిచయం ఉన్నా వారితో ఏమీ చెప్పుకోలేము. కానీ కొందరితో పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటాము. కావలసిన మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం కాదంటారా? జీవితంలో కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేయాలి. అప్పుడే మనశ్శాంతి దొరుకుతుంది. అర్థమైందనుకుంటా. మిత్రమా, ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తరువాత మీరు ఇద్దాం అనుకున్నా వారు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. అర్థమైందనుకుంటా. మిత్రమా, ప్రేమిస్తే ఓపిక ఉండాలి. ప్రేమిస్తే అర్థం చేసుకోవాలి. ప్రేమిస్తే ఎవరినీ మోసం చేయకూడదు. ప్రేమిస్తే జీవితాంతం వాళ్ళతోనే ఉండాలి. ప్రేమిస్తే ఒకరిపై మరొకరికి నమ్మకం ఉండాలి. ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎవరినైనా ఎదిరించగలగాలి. ప్రేమిస్తే ఎవరి కోసమో ప్రేమను దూరం చేసుకోకూడదు. మిత్రమా, ఈ కాలంలో నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. కాదంటారా? మిత్రమా, ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తల మధ్య ఏవైనా అభిప్రాయ భేదాలు ఉంటే, విభేదాలు ఉంటే ఎప్పుడూ కూడా పిల్లల ముందు బయట పెట్టకూడదు. గుర్తుంచుకోండి. పిల్లల ముందు భార్యని భర్త సమర్థించాలి తీరాలి. పిల్లల ముందు భర్తను భార్య సమర్థించి తీరాలి. తప్పకుండా ఒకరినొకరు గౌరవించుకొని తీరాల్సి ఉంటుంది. మిత్రమా, మీ మధ్య ఏమైనా సమస్యలు ఉంటే తలుపులు వేసుకోండి. ఆ నాలుగు గోడల మధ్య వారికి వినిపించకుండా కొట్టుకోండి, తిట్టుకోండి. ఎవరూ చూడట్లేదు అనిపిస్తే కాలు కూడా పట్టుకోండి. అది మీ ఇష్టం. భార్యాభర్తల మధ్య తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు ఏమున్నా కూడా పిల్లలు లేనప్పుడే. ఒక్కసారి బయట పడ్డారు అంటే ఇద్దరూ కూడా పిల్లలకు లోకువైపోతారు. నువ్వు అనలేదా నాన్న, నువ్వు అనలేదా అమ్మ, నేనంటే తప్పేంటి, ఉన్నదే కదా అన్నాను, నువ్వు అన్నదే కదా నేను అన్నాను అంటూ మిమ్మల్ని లోకుగా చూస్తారు పిల్లలు. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఎప్పుడు ఎన్ని గొడవలు వచ్చినా కూడా పిల్లల విషయం వచ్చేసరికి మాత్రం ఏకత్రాటిపై ఉండాలి. అలాంటి మాటలు ఎప్పుడూ కూడా మేము మాట్లాడలేదు, మాట్లాడం కూడా, నువ్వు కూడా మాట్లాడకూడదు, మేమిద్దరం ఒక్కటే. ఏదైనా అవసరమైతే నువ్వు బయటికి వెళతావు, మేమిద్దరం ఒకటిగా ఇక్కడే ఉంటామని గట్టిగా చెబితే పిల్లలు ఎందుకని దారిలోకి రారు? ఖచ్చితంగా వస్తారు. మీరు ఆలోచించండి, గుర్తుంచుకోండి.
మిత్రమా, చీకటి పడని ఒక రోజును మీరు ఎప్పుడైనా చూసారా? నది ఇంకిపోవడం మీరు ఎప్పుడైనా చూసారా? ఆకులు రాలని వృక్షాలు మీరు ఎప్పుడైనా చూసారా? చెప్పండి. ఒకవేళ సూర్యుడు ఓటమిని ఒప్పుకుంటే ఇక రాత్రి తరువాత ఎప్పుడూ కూడా మీరు హృదయాన్ని చూడలేరు. ఇక ఒకవేళ నది ఓటమిని ఒప్పుకుంటే మళ్ళీ వర్షాన్ని కురిపించే సాహసం ఎప్పటికీ చేయాలి అని అనుకోదు. ఒకవేళ వృక్షం ఓటమిని ఒప్పుకుంటే వసంత ఋతువుల్లో కొత్త ఆకుల్ని జన్మనివ్వాలి అనుకోదు. అలాగే గ్రీష్మ ఋతువులు మనకు నీడనివ్వదు. ఒకవేళ వీళ్ళందరూ ఓటమిని ఒప్పుకుంటే ఈ భూమి ఆకలితో మిగిలిపోతుంది. ప్రకృతి మనకు అదే నేర్పిస్తుంది.